రూపాయలతోటి, వంద స్కూళ్ళు ఇరవై వేల కోట్ల రూపాయలతో ఇవాళ Young India integrated residential schools world's best model కింద ఈరోజు మనం కట్టాలనుకున్నాం. శాంక్షన్స్ ఇచ్చినాం, పనులు జరుగుతున్నాయి. నాణ్యమైన వసతులతో పాటు నాణ్యమైన విద్యను అందించడానికి ఈరోజు తీసుకొచ్చినాం. అదేవిధంగా యంగ్ ఇండియా ఇంటిగ్రే స్కిల్స్ యూనివర్సిటీ పెట్టుకున్నాం. దేశంలో ఎక్కడా లేదు స్కిల్స్ యూనివర్సిటీ. డిప్లొమా కోర్సులు, సర్టిఫికెట్ కోర్సులు ఉన్నాయి. కానీ భవిష్యత్తు చదువుకోవాలంటే డిగ్రీ సర్టిఫికెట్ ఉంటే వాళ్ళు పీజీలు చదువుకోవచ్చు. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్ర పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో అతి తక్కువ ఖర్చులతో ఈరోజు పేదలకు అందరికీ స్కిల్స్ ఇంప్రూవ్ చేయాలని యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఈరోజు మనం ప్రారంభించుకున్నాం. బోర్డులో ఆనంద్ మహీంద్రా, మహీంద్రా అండ్ మహీంద్రా గ్రూప్, మనకి మహీంద్రా వెహికల్స్ కనిపిస్తాయి కదా, ఆ కంపెనీ చైర్మన్ ఈరోజు మన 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 యూనివర్సిటీ చైర్మన్. సో ఆ విధంగా రెడ్డి ల్యాబ్స్ వాళ్ళు, అపోలో హాస్పిటల్ వాళ్ళు, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు నడిపే వాళ్ళను ఆ యూనివర్సిటీ బోర్డులో డైరెక్టర్స్గా పెట్టినాం. సిలబస్ వాళ్ళే డిసైడ్ చేస్తారు, పిల్లల్ని వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళే వాళ్ళకి చదువు చెప్తారు, వాళ్ళనే వాళ్ళ కంపెనీలలో ఉద్యోగాలలో తీసుకుంటారు. అన్ని రకాలుగా వాళ్ళు బాధ్యత తీసుకునే అవకాశం ఇచ్చినాం. అదేవిధంగా ఐటీఐలు పంతొమ్మిది వందల యాభై ఆరులో మొట్టమొదటి ఐటీఐలు ప్రారంభించారు. అప్పుడు ప్రారంభించిన సిలబస్ ఇంకా రెండు వేల ఇరవై ఇరవై ఐదు కూడా మనం అదే సిలబస్ చేస్తున్నాం. Diesel mechanic, fitter, plumber, electrician అని. వా డీజిల్ మెకానిక్ అని అందులో చేరి అంబాసిడర్ కారు నేర్చుకుంటున్నాడు. బయటకు వస్తే అంబాసిడర్ కారు లేదు రిపేర్ చేయడానికి, బెంజ్ కారు బిఎండబ్ల్యూ వచ్చింది. అంబాసిడర్ కారు రిపేర్ చేయాలంటే ఫామ్ హౌస్కి వస్తే తప్ప ఇంకేడా అంబాసిడర్ కారు దొరుకుతలేదు. ఏం చేసుకోవాలి ఆ చదువు చదివి మీరు చెప్పుండ్రి. ప్లంబర్, ఎలక్ట్రీషియన్ వాడిని వాళ్ళు నేర్చుకుంటున్న చదివేంది, వాళ్ళు బయటకు వస్తే ఉన్న అవకాశాలేంది. అందుకే ఈరోజు అరవై ఐదు ఐటీఐలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. వాటిని చూసిన తర్వాత నేను టాటా కంపెనీతో మాట్లాడినా, టాటా చైర్మన్తో మాట్లాడి ఒక అవగాహనకు వచ్చిన, ఈ ఐటీఐలు కాలగర్భంలో కలిసిపోతున్నాయి, నలభై యాభై ఏండ్ల కింద మాకు అవసరమైన సాంకేతిక నైపుణ్యాన్ని నేర్పించడానికి సిలబస్ ఇన్స్ట్రక్టర్స్ను సెలెక్ట్ చేసుకున్నారు, ఇది కుదరదు, దీన్ని మార్చాలని టాటా కంపెనీతో మాట్లాడుకొని రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈరోజు టాటా కంపెనీ దాన్ని అప్గ్రేడ్ చేయడానికి పెట్టారు. ఇవాళ ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా ఏటీసీలు ఈరోజు అసలు అక్కడ ఉన్న సాంకేతిక నైపుణ్యం, అక్కడ పెట్టిన ఎక్విప్మెంట్ చూస్తే నాకే కళ్ళు చెదిరిపోయేటంత లేటెస్ట్ టెక్నాలజీని పెట్టిండ్రు.
ట్రైనర్స్ ట్రైనింగ్ పెట్టిండ్రు, ఇన్స్ట్రక్టర్స్ని వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు. పది సంవత్సరాలు టాటా కంపెనీనే ఈ హండ్రెడ్ ఏటీసీలను ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ఏటీసీ పెట్టండి, ప్రతి సంవత్సరం ఒక రెండు వేల మంది విద్యార్థులను తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి. ఈరోజు సాంకేతిక నైపుణ్యం ఉంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుగా ఉన్నాయని చెప్పి ఈరోజు టాటా కంపెనీని ఒక జాయింట్ వెంచర్ కింద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏటీసీలను ప్రారంభించింది. ఒలింపిక్ గేమ్స్ మీరు అందరు చూసారు, నూట నలభై కోట్ల జనాభా ఉంది, ఒక గోల్డ్ మెడల్ రాలే. మా పిల్లలు బాగా వినాలి, మా స్కూల్ స్టూడెంట్స్. ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశంగా గుర్తింపు పొందిన భారతదేశం పద్దెనిమిది ఏండ్ల నుంచి ముప్పై ఐదు ఏండ్ల మధ్యలో అరవై శాతం జనాభా ఉన్న భారతదేశం ఒలింపిక్స్లో ఒక గోల్డ్ మెడల్ తీసుకురాలి. ఇది మన అందరికి అవమానం కాదా? దేశానికి అవమానం అయితే మనకు కూడా అవమానం అయినట్టే కదా. సౌత్ కొరియా పోయినా నేను, చిన్న దేశం, ఒక యూనివర్సిటీ సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీకి పోయినా ముప్పై ఎకరాలు ఉంది. మన ఉస్మానియా యూనివర్సిటీ పదహారు వందల ఎకరాలు ఉంది అనుకుంటే మరి ప్రొఫెసర్ కాసిం గారు చెప్పాలి, పదిహేను పదహారు వందల ఎకరాలు ఉంది. పదహారు వందల ఎకరాలు ఉన్న Osmania university, South Korean sports university ముప్పై ఎకరాలు ఉంది. ఆ దేశానికి ముప్పై రెండు గోల్డ్ మెడల్స్ వస్తే పదహారు మెడల్స్ ఆ ఒక్క యూనివర్సిటీ తీసుకొచ్చింది. ఒక అమ్మాయి నాకు తీసుకొచ్చి పరిచయం చేసి ఏదో అమ్మాయి నాకు బొకే ఇస్తుందేమో అనుకున్నా. బొకే ఇచ్చిన తర్వాత ఆ అమ్మాయికి నేను శాలువ కప్పాల్సి వచ్చింది. ఆ అమ్మాయి ఆర్చరీలో ఒలింపిక్స్లో మూడు గోల్డ్ మెడల్స్ సాధించింది. ఒక అమ్మాయి South Korean sports university student నాకు బొకే ఇవ్వడానికి వచ్చింది అనుకున్న, తీరా చూస్తే నేనే శాలువ తీసి ఆ అమ్మాయికి కప్పాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే మూడు గోల్డ్ మెడల్స్ తీసుకొచ్చింది ఆర్చరీలో. మరి ఆ చిన్న దేశం ముప్పై రెండు మెడల్స్, ముప్పై ఎకరాలలో ఉన్న యూనివర్సిటీ పదహారు మెడల్స్ తెస్తే మరి మొత్తం భారతదేశం ఒక్క మెడల్ కూడా లేకపోతే ఇది మనకు అవమానం కాదా? అందుకే ఆలోచన చేసి దేశ ప్రతిష్ట పెరగాలి అంటే తెలంగాణలో స్పోర్ట్స్ యూనివర్సిటీ ఉండాలి, స్పోర్ట్స్ అకాడమీ ఉండాలి అని Young India Sports University and Young India Sports అకాడమీని పెట్టి దేశంలోనే ఒక గొప్ప యూనివర్సిటీగా తీర్చిదిద్దడానికి ఇవాళ నిర్ణయం తీసుకున్నాము. మట్టిలో మాణిక్యాలను వెలికి తీయండి, నైపుణ్యం ఉన్న క్రీడాకారులను గుర్తించండి, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంటే స్పాన్సర్ చేసి క్రీడాకారులుగా తీర్చిదిద్దడమే కాదు, ఈరోజు నిఖత్ జరీన్ బాక్సింగ్లో ఛాంపియన్ తెస్తే గ్రూప్ వన్ ఆఫీసర్ పోస్ట్ ఇచ్చిన, సిరాజ్ క్రికెట్లో రాణిస్తే సిరాజ్ చదువుకున్నది ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ ఫెయిల్, కానీ అన్ని రూల్స్ని ఎగ్జామ్షన్ ఇచ్చి గ్రూప్ వన్ జాబ్ ఇవాళ డిఎస్పి చేసిన సిరాజ్. సిరాజ్ ఈరోజు డిఎస్పి సిరాజ్ అయిండు స్పోర్ట్స్లో రాణించినందుకు. నిఖత్ జరీన్ ఇవాళ డిఎస్పి నిఖత్ జరీన్ అయింది. దీప్తి జువాంజీ అని వరంగల్ అమ్మాయి పారా ఒలింపిక్స్లో మెడల్ సాధిస్తే గ్రూప్ టూ జాబ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో గ్రూప్ టూ జాబ్ ఇవ్వడమే కాకుండా కోటి రూపాయల నగదిచ్చి వరంగల్లో ఇంటి ప్లాట్ ఇచ్చిన. నిఖత్ జరీన్కి ఇంటి ప్లాట్ ఇచ్చిన మూడు కోట్ల రూపాయలు ఇచ్చిన.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ నా సూచన ఒకటే, గ్రామీణ ప్రాంతాలలో ఉన్న క్రీడల్లో ఆసక్తి ఉన్న పిల్లల్ని గుర్తించండి, దాంట్లో ప్రోత్సహించండి. ప్రత్యేకంగా ఈరోజు మనం ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్న కేజీబీవీలల్లో ఇతర ప్రాంతాలలో పిల్లలందరినీ ఒక ఇంటిగ్రేట్ చేసి స్పోర్ట్స్లో వాళ్ళను రాణించే విధంగా ఎంకరేజ్ చేయాలి. చదివితేనే ఉద్యోగం కాదు, చదివితేనే భవిష్యత్తు కాదు, క్రీడల్లో రాణిస్తే కూడా భవిష్యత్తు ఉంటుందని పిల్లలకు బోధించండి, గుర్తించండి పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని, పిల్లల్ని నిశితంగా మీరు గమనించండి. ఆ పిల్లలకి ఏం కావాలనో మనం ఇద్దాం. మీరు ఏం అడుగుతే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీ సమస్యల్ని పరిష్కరించడమే కాదు, ఈ తెలంగాణ సమాజాన్ని నిర్మించాలి అని అంటే పిల్లలని బాగు చేయాలి. ఇవాళ నేను గంజాయి కేసులు ఇవి పట్టుకుంటుంటే చెప్పడానికి నాకే బాధగా ఉంది. గంజాయి పెడ్లింగ్ చేసేటోళ్ళు మన ఇంజనీరింగ్ చదువుకుంటున్న స్టూడెంట్స్, రెగ్యులర్ గంజాయి అమ్మేటోళ్ళు కాదు. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలో తెలియక కొంతమంది పిల్లలు తప్పుదోవ పడుతున్నారు, డ్రగ్స్ బారిన పడుతున్నారు. చిన్న చిన్న పట్టణాలకు కూడా చేరుకున్నది. ఒకప్పుడు పెద్ద పెద్ద యూనివర్సిటీలను ఎక్కడనో ఉండేది, బాగా డబ్బులు ఉన్న వాళ్ళకు ఇట్లాంటి అలవాట్లు జబ్బులు ఉంటాయని విన్నా. కానీ ఇప్పుడు అట్లా లేదు, తాలూకా లెవెల్ కూడా పాకిపోయింది గంజాయి, ఈ డ్రగ్స్ వ్యసనాలు. గమనించండి పిల్లల్ని, తప్పుదోవ పట్టే వాళ్ళను దారి మళ్ళించాలి, వాళ్ళందరినీ దారిలో పెట్టాల్సిన బాధ్యత కూడా మనకే ఉంది. ఇంతకుముందు ఒకప్పుడు తల్లిదండ్రులకు పిల్లలకు పిల్లలు నలుగురు ఐదుగురు ఆరు మంది ఉండేది, ఉమ్మడి కుటుంబం లాకుండేది, ఒక్కొక్క తల్లిదండ్రులకు ఐదారు మంది పిల్లలు. ఇప్పుడు మీకు తెలుసు ఒకరు లేక ఇద్దరికి వచ్చేసినాం. ఆ ఒకరో ఇద్దరో పిల్లలు తప్పుదోవ పడితే ఆ తల్లిదండ్రుల శోకము మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. అందుకే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ గంజాయి డ్రగ్స్ పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నాం. కొత్త డిపార్ట్మెంట్ను ఏర్పాటు చేసినాం, ఈగల్ ఫోర్స్. ఆకాశంలో గద్ద ఎట్లయితే కోడిపిల్లను చూస్తుందో గంజాయి మొక్క మొలిసిన తెలంగాణలా చూస్తాము, వాళ్ళ సంగతి తేలుస్తామని చెప్పి ఈరోజు ఈగల్ ఫోర్స్ని తీసుకొచ్చినాం. ఇవన్నీ కూడా పిల్లల భవిష్యత్తు కోసమే. ఈరోజు ఇన్ని ఆలోచనలు చేస్తున్నది ఈ పిల్లల కోసమే. ఈరోజు ఒక లక్ష ఇరవై వేల మంది టీచర్లని ప్రభుత్వం సంవత్సరానికి నలభై వేల కోట్ల రూపాయలు విద్య మీద ఖర్చు పెడుతుందంటే ఈ పిల్లల భవిష్యత్తు కోసమే. ఈ పిల్లల భవిష్యత్తే రేపటి దేశం యొక్క భవిష్యత్తు, తెలంగాణ పునర్నిర్మాణం యొక్క భవిష్యత్తు. ఆ భవిష్యత్తును మీ అందరి చేతుల్లో పెడుతూ ఈ బాధ్యతతో మన అందరం వ్యవహరిద్దాం. మీరు నేను కలిసి తెలంగాణను పునర్నిర్మిద్దాం. ఈ తెలంగాణ ఒక అద్భుతమైన తెలంగాణగా, ఒక క్రీడలకు వేదిక తెలంగాణగా, ఒక సాంకేతిక నైపుణ్యం ఉన్న తెలంగాణగా తీర్చిదిద్దుకుందాం. మీరందరూ సహకరించాలి, మనందరం కలిసి నడవాలి అని విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రులారా.
ఆదరణీయ ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు. ఒక్కసారి జై బోలో రేవంత్ రెడ్డి సాబ్కు, గట్టిగా ఉండాలి రేవంత్ రెడ్డి సార్కు.